ఈ ప్రపంచంలో హైదరాబాద్ బిర్యానీకి ఉన్న క్రేజ్ వేరే లెవెల్ అనుకోండి. మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా బిర్యానీ ప్రియుల నుంచి అనూహ్య స్పందన దొరుకుతుంది. మొన్న స్విగ్గీలో అత్యధిక ఆర్డర్లు పెట్టిన ఆహారంగా కూడా మన హైదరాబాద్ బిర్యానీనే రికార్డుకెక్కింది. తాజాగా ట్రావెల్ గ్లోబల్ ఈట్ లోకల్ అనే అంశంతో పనిచేసే ప్రముఖ పర్యాటక ఆన్లైన్ టెస్ట్ అట్లాస్ ప్రకటించిన ఉత్తమ ఆహార పదార్థాల జాబితాలో కూడా మన హైదరాబాద్ బిర్యానీ స్థానం దక్కించుకుంది. అయితే సదరు సంస్థ వివిధ దేశాలకు చెందిన నగరాలు, అక్కడి ఆహార పదార్థాలపై సమీక్ష చేసి ఈ స్థానాలను విడుదల చేసింది. అందులో భాగంగా ప్రపంచవ్యాప్తంగా యాభై నగరాలలో మన హైదరాబాద్ బిర్యానీ ముప్పై తొమ్మిదో స్థానాన్ని దక్కించుకుంది. ముంబై ముప్పై ఐదో స్థానం, ఢిల్లీ యాభై ఆరు, చెన్నై అరవై ఐదు, లక్నో తొంభై రెండవ స్థానంలో నిలిచాయి. కాగా ఆహార పదార్థాల జాబితాలో అగ్రస్థానంలో ఇటలీ వంటకాలు నిలిచినట్టు ఆ సంస్థ వెల్లడించింది. మన దేశ ఆహార పదార్థాల్లో పావు బజ్జీ, దోశ, వడాపావ్, కబాబ్స్, పానీపూరి, బిర్యానీలను అత్యధికంగా ఇష్టపడుతున్నట్లు ఆ సంస్థ ప్రకటించింది. ఇక మన హైదరాబాద్ విషయానికి వస్తే బిర్యానీకే టేస్ట్ ఫుడ్ అట్లాస్ జై కొట్టిందని చెప్పుకోవచ్చు.